ఈ రోజు రుద్రంగి మండల కేంద్రంలో RSS ఆధ్వర్యంలో Krishnaveni talent school, Kerala school, Narayana techno school ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో రక్షాబంధన్ వేడుకల్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా బీజేపీ ఓబీసీ మోర్చా జిల్లా అధ్యక్షులు నంద్యాడపు వెంకటేష్ మాట్లాడుతూ ఈ దేశం యొక్క సనాతన సాంస్కృతిక వారసత్వాన్ని కాపాడడంలో RSS యొక్క పాత్ర చాలా గొప్పది. ఈ రక్షాబంధన్ పండుగ అనేది చాలా ఏళ్లుగా జరుపుకుంటున్న పండుగ. అలాగే దేశానికి స్వాతంత్ర ఉద్యమ సమయంలో నుండి జాతీయతను ఐక్యం చేయడంలో కొన్ని పండుగలని మన మహనీయులు మనకు అందించారు. రక్షాబంధన్ కేవలం అన్నా చెల్లెళ్ళు బంధానికి ప్రతీకనే కాదు, ఈ దేశంలో ఉన్న ప్రతి ఒక్క పౌరుడి బాధ్యతగా దేశాన్ని రక్షించడంలో మన యొక్క పాత్ర చాలా గొప్పగా ఉండాలని, ఇందుకే నేను నీకు రక్ష, నీవు నాకు రక్ష, మనం దేశానికి రక్ష అని RSS రక్ష కట్టించి దేశానికి సంబంధించిన ఎలాంటి కష్టంలోనైనా ఆపత్కాలంలోనైనా కులం మతం భేదం లేకుండా మనం సిద్ధంగా ఉండాలని ఈ రక్ష కట్టుకుని సంకల్పం తీసుకోవడమే ఈ రాష్ట్రీయ స్వయం సేవక్ యొక్క ముఖ్య ఉద్దేశమని అన్నారు. గత కొన్ని సంవత్సరాలుగా ఈ పండుగను పెద్ద ఎత్తున నిర్వహిస్తూ ప్రతి ఒక్కరిలో జాతీయతను ఐక్యం చేయడమే లక్ష్యంగా పనిచేస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో పెద్ది శ్రవణ్, మంచె వసంత్, కంటె నవీన్, లక్కాకుల సంతోష్, బొబ్బిలి పవన్, జనార్దన్ తదితరులు పాల్గొన్నారు.
మనమందరం ఎవరం? భారతమాత బిడ్డలం. నిన్న ఏం పండుగ జరిగింది మనకు? నినాకమున్న ఇండిపెండెన్స్ డే జరిగింది. మనమందరము ఇవాళ ఇంత అన్ని వాళ్ళము ఉన్నాం, అవునా? కులము, మతము, పెద్ద చిన్న, ఏ క్లాసు, చిన్న క్లాసు, పెద్ద క్లాసు, సారు, స్టూడెంట్లు, బయట వాళ్ళు అని లేకుండా ప్రతి ఒక్కరూ కూడా ఫ్లాగ్ ధరించినామా? ప్రతి ఒక్కరు కూడా ఏమైనా పంద్రా ఆగస్టు నాడు కరెక్ట్ ప్రొద్దున ఎనిమిదిన్నర గంటల లోపల అందరం కూడా జాతీయ జెండా ఎగరేసినామా? ఎందుకు ఎగరేసినాం? మన ఐక్యత, మన దేశానికి స్వాతంత్రం వచ్చింది, మనమందరం కూడా ఒక్కటే, మనమందరం భేదం లేదు, మన జాతీయత కోసం మనం అందరం ఒక్కటి కావాల్సినటువంటి సమయం కాబట్టి అది నిరూపించుకున్నాం. ఇప్పుడు దీని ద్వారా కూడా రేపు రాబోయే రోజులలో ఇప్పుడు మీరు చూస్తున్నారా, కొన్ని ప్రాంతాలలో వయనాడులో వరదలు వచ్చినాయి. అక్కడ కొంతమంది వెళ్ళినటువంటి కంకణం అంటే ఆ కంకణం వల్ల మనము మనం చేయబోయేటువంటి పనిలో మనము విజయం విజయం పొందాలి అనేటువంటి దీని ముఖ్య ఉద్దేశం. కేవలం అన్నా చెల్లెలు, అక్కా తమ్ముళ్ళే కట్టుకునేటువంటి పండుగ కాదు, తెలుసా మీకు? అది కేవలం ఇద్దరి కోసమే కాదు పండుగ, ఎవరి కోసం ఇంకా?